ఇది సుమారు టూ ఫిఫ్టీ నుండి త్రీ హండ్రెడ్ సంవత్సరాల క్రితం జరిగిన ఒక అద్భుతమైన సంఘటన. Karnataka దక్షిణ ప్రాంతంలో ఒక భక్తుడు ఉండేవాడు. అతని తల్లికి వయసు మళ్ళింది. ఆమె కాశీ వెళ్ళి ఆ శివుని సన్నిధిలో చనిపోవాలని కోరుకుంది. ఆమె తన జీవితంలో ఎప్పుడూ ఏమీ అడగలేదు. కాని చివరి కోరికగా నన్ను కాశీకి తీసుకువెళ్ళు, నేను అక్కడే చనిపోవాలి అని తన కొడుకుని అడిగింది. అందుకని ఆ కొడుకు తన తల్లిని తీసుకుని బయలుదేరాడు. Karnataka నుండి కాశీకి అడవుల గుండా నడిచి వెళ్లరమంటే ఎంతో దూరం. ఆ తల్లి అనారోగ్యం భరించలేక నడవలేకపోయింది. అందుకే ఆ కొడుకు ఆమెని తన భుజంపై మోసుకుని నడవడం మొదలుపెట్టాడు. అతను పూర్తిగా అలసిపోయాడు, శక్తి కోల్పోయాడు. కాని తన ప్రయాణం సాగడానికి శివ శివ అని స్మరించుకుంటూ నడవడం కొనసాగించాడు. దయచేసి నన్ను ఓడిపోనివ్వకు. ఇది మా అమ్మ చివరి కోరిక. నేను ఆమెని కాశీకి తీసుకువెళ్ళాలి. నాకు శక్తిని ఇవ్వు అని శివుని వేడుకున్నాడు. అప్పుడు మంచులో నుండి గంటల శబ్దం వినిపించింది. ఒక ఎడ్లబండి కనిపించింది. దానికి ఒక్క ఎద్దు మాత్రమే ఉంది. అడవి మధ్యలో ఒంటరి ఎద్దుతో బండి రావడం చాలా విచిత్రం. కాని అతను అలసట వలన ఇది పట్టించుకునే స్థితిలో లేదు. ఆ బండి నడిపే వ్యక్తి మొహం కనిపించడం లేదు. అతను ఒక దుప్పటి కప్పుకుని ఉన్నాడు. మా అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, దయచేసి మమ్మల్ని బండి ఎక్కనివ్వండి అని ఇతను బండి నడిపే వ్యక్తిని అడిగాడు. అతను సరే అన్నాడు. వాళ్ళు బండి ఎక్కారు. బండి అడవిదారిలో వెళ్లడం మొదలుపెట్టింది. కొంతసేపుటికి బండి చాలా స్మూత్గా, ఎలాంటి కుదుపులు లేకుండా వెళుతుంది అని ఆ కొడుకు గమనించాడు. అప్పుడు ఆ కొడుకు బయటకి చూస్తే బండి చక్రాలు అసలు తిరగట్లేదు. కాని బండి ముందుకు వెళుతుంది. ఎద్దువైపు చూస్తే ఆ ఎద్దు కూర్చుని ఉంది. కాని బండి ఇంకా వెళుతూనే ఉంది. వెంటనే బండి నడుపుతున్న వ్యక్తిని చూశాడు. కేవలం ఆ దుప్పటి మాత్రమే ఉంది, లోపల మనిషి లేదు. భయంతో అమ్మవైపు చూశాడు. అప్పుడు వాళ్ళమ్మ, ఒరే పిచ్చివాడా, మనమప్పుడే చేరిపోయాం, ఇక్కడే నన్ను వెళ్ళిపోనివ్వు అని అంది. అప్పుడు ఆ తల్లి తన ప్రాణాలను అక్కడే వదిలేసింది. వెంటనే ఆ ఎద్దు, ఆ బండి, ఆ బండి నడిపే వ్యక్తి అంతా మాయమైపోయారు. ఆ వ్యక్తి ఉదయమయ్యేదాకా వేచియుండి తన తల్లికి అంత్యక్రియలు పూర్తి చేసి గ్రామానికి తిరిగి బయలుదేరాడు.
కొన్ని రోజుల ప్రయాణం పూర్తి చేసుకుని ఆ కొడుకు తిరిగి ఇంటికి వచ్చాడు.
ఊర్లోని జనాలు తల్లి గురించి అడిగారు. ఆ కొడుకు జరిగింది చెప్పాడు. జనాలు నమ్మలేదు. నువ్వు మీ అమ్మని ఎక్కడో వదిలేసి వచ్చేశావు, ఇంత త్వరగా కాశీకి వెళ్ళి రాలేదు అన్నారు. తన తల్లిని కరుణించిన శివుడు ఆమె కోసమే వచ్చాడు. ఇది నిజమని చెప్పాడు. నువ్వు శివుడిని చూశావా?
అని జనాలు నిలదీశారు. దానికి అతను, నేను శివుడిని చూడలేదు. కేవలం ఒక ఖాళీ దుప్పటి మాత్రమే చూశాను. లోపల ఏమీ లేదు, అంత శూన్యం అని చెప్పాడు. జనాలు ఇది ఎలా సాధ్యం, మాకు చూపించు అని అడిగారు.
ఆ కొడుకు జరిగింది చెప్పడానికి బండి నడిపిన వ్యక్తిలాగా దుప్పటి కప్పుకున్నాడు. ఆశ్చర్యం, అప్పుడు దుప్పటి లోపల ఏమీ లేదు, అంతా శూన్యం.
ఆ సంఘటన తరువాత అతను ఒక గొప్ప యోగిగా మారాడు. చూడండి, భక్తి అంటే నిన్ను నువ్వు కరిగించుకోవడం. మీకు దేవుడిపైన భక్తి ఉందా లేక వేరేదైనా లక్ష్యంపైన ఉందా అనేది ముఖ్యం కాదు. భక్తి అనేది ప్రేమలాంటి వ్యవహారం. దానిలో మీకు వేరే చాయిస్ ఉండదు. భక్తితో నిన్ను నువ్వు పూర్తిగా అర్పించుకుంటేనే జీవితంలో ఏదైనా సాధించగలవు.